ప్రజల గూర్చి ఆలోచిస్తూ, ప్రజల అవసరాలకు స్పందిస్తూ, ప్రణాళికలు రచిస్తూ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ప్రపంచంలోనే ఉదాహరణగా నిలిపేందుకు అనుక్షణం తపిస్తున్న మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులకు, సలహాదారులకు, పెద్దలందరికీ స్వాగతం. ఇప్పుడు దయచేసి అందరం లేచి నిలబడదాం. తెలంగాణ రాష్ట్ర గీతం, స్టేట్ సాంగ్. అందరం లేచి నిలబడి తెలంగాణ జై గీతాన్ని ఆలాపిద్దాం. I request all of you to stand, please.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పదపదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జయ తెలంగాణ జయ జయ తెలంగాణ జయ తెలంగాణ జయ జయ తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జయ తెలంగాణ జయ జయ తెలంగాణ జయ తెలంగాణ జయ జయ తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
Special Chief Secretary R and B Shri Vikas Raju I A S గారి స్వాగత వచనాలు.